గీతాంజలి మరిచిపోయే మరణం కాదు ఇది. ఈ ఆడకూతురు చావుకు కారణమైనటువంటి మారీచులు, రాక్షసులను వెంటాడి చట్టం ప్రకారం శిక్షించడం కోసం 5 పోలీస్ బృందాలు గాలిస్తూ ఉన్నాయి. ఎస్పీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. 1000 కమెంట్లు పెట్టిన వాళ్ళను బూతులు తిడుతూ 1000 కమెంట్లు పెట్టారట, 1000 మంది. ఇట్లాంటి వాళ్ళను గుర్తు ఏ స్థాయి దాడిరా బాబు ఇది. వీళ్ళని గుర్తు నువ్వు అసలు ఆ స్క్రీన్ షాట్లు చూడలేము. 1000 మందిని గుర్తించారట. ఎక్కువ మంది ఫేక్ అకౌంట్తోనే ఉన్నారు. అయినా కానీ వాళ్ళని పట్టుకొని చట్టం ప్రకారం శిక్షించాలి అని చెప్పి 5 పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. ఇద్దరినైతే అరెస్ట్ చేశారు కదా, మిగిలిన వాళ్ళు కొందరు వేరే కార్యాలయంలో దాక్కున్నారంటున్నారు. కొందరైతే పొద్దున పోయి ఏ చెట్టుకో పుట్టకో అంటారు కదా, చెట్లకు పుట్లకు పోయి అంటే ఊరు బయటనో అక్కడికో ఎక్కడికో పోయేసి మళ్ళీ రాత్రి ఎప్పుడో వస్తున్నారట. అన్నంగానే కట్టుకొని పోతున్నారట కొండల్లేకి, అడవుల్లేకి, గుట్టల్లేకి, పోలీసులు ఏడొస్తారు అని చెప్పి. వాళ్ళ మీద కూడా నిఘా వేశారట పోలీసులు చెబుతున్నారు, నిఘా వేశారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదిలిపెట్టమంటున్నారు. వదిలిపెట్టకూడదు. ఎందుకు వదిలిపెట్టాలి? ఎందుకు వదిలిపెట్టాలి? ఒక కూతురి, ఒక ఆడ కూతురి జీవితం అర్ధాంతరంగా ఆగిపోవడానికి కారణమైన ఎదవలు వీళ్ళు. చిట్టిపొట్టి, చిన్న చిట్టిపొట్టి తల్లులు, చిన్న బుజ్జి తల్లులు, చిన్న పిల్లలు తల్లి లేక అనాథలు అవ్వడానికి కారణమైన రాక్షసులు వీళ్ళు. ఒక జీవితం, ఒక కుటుంబం నాశనం అయిపోవడానికి కారణమైన వాళ్ళు. వాళ్ళని వదిలిపెట్టడం ఏంది? 5 పోలీసు బృందాలు కాదు, దీనికోసం ప్రత్యేక టీంని నియమించాలి అవసరమైతే. ఇంకొకరి పార్టీ ఏదైనా కానివ్వండి, పార్టీ ఏదైతే ఏముంది, ఏ పార్టీ అయినా కానివ్వండి, స్త్రీలను ఇంతగానో హింసించమని చెప్పారా? మామూలుగా తిట్టు తిడితేనే ఒక ఏమంటారు, ఒక స్త్రీని మనం రెఫర్ చేయకుండా ఒక తిట్టు తిట్టలేము. చివరికి వాళ్ళ మీదే ఇంత మాట్లాడితే చంపేస్తారా? మాట్లాడితే వేటాడతారా? అందుకోసమే కదా యువా టీవీతో వేల మందితో మాట్లాడిస్తా అని చెప్పారు. మాట్లాడిస్తాం, ఖచ్చితంగా మాట్లాడిస్తాం. అదే పని చేస్తున్నాం, కొనసాగించే తీరుతాం.